నమస్తే అండి. ఈరోజు మనం పెదలంక surendhra గారి నర్సరీ దగ్గర ఉన్నాం. ఆయన బార్బడాస్ చెర్రీ వెరైటీ గురించి చెప్తారు. దాని గురించి మనం surendhra గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే surendhra గారు, ఈ వెరైటీ గురించి మీరు.
నమస్కారం అండి. ఇది బార్బడా చెర్రీ, చాలా మంచి మొక్క. జనరల్గా ఇందులో విటమిన్ సి అనేది పదహారు వందల అరవై ఏడు ఎంజీ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మీరు నెట్లో కూడా చూసుకోండి. ఒక మనకి హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు కరోనా టైంలో కానీ డాక్టర్లు మనకు విటమిన్ సి ట్యాబ్లెట్ ఇచ్చేవాళ్ళు.
ఉమ్,
దాని ఒక అది థౌజండ్ ఎంజీ ట్యాబ్లెట్ మనకి ఇస్తారు.
ఓకే,
అంటే దానికంటే కూడా ఇది చాలా ఎక్కువ, డబల్ పవర్ఫుల్ అనమాట.
ఎక్కువ ఉంటుంది. ఉమ్,
కాయ వచ్చేసి చాలా అందంగా ఉంటుంది, చాలా డెలిషియస్గా కూడా ఉంటుంది.
ఉమ్,
ఇది మనం కుండీల్లో కూడా పెరుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఈ ప్రతి ఇంటి దగ్గర కనుక కుండీలో కనుక ఈ ఒక రెండు మొక్కలు ఉండి మన కుటుంబ సభ్యులు కనుక దీన్ని తినగలిగితే, కన్జ్యూమ్ చేయగలిగితే ఇక మనకు ఆరోగ్య రక్షణ చక్రం వైఫై లాగా మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్,
అందుకని అనారోగ్యం అనేది మన దగ్గరికి కూడా రాదు.
ఓకే.
అంత గొప్ప పండు ఇది.
ఉమ్.
బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ప్రతి ఇంట్లో పెంచుకోవచ్చు అంటారా? మామూలు ఇంటి నే- వాతావరణం ఏదన్నా?
ఇది కమర్షియల్గా సక్సెస్ఫుల్ కాదు, ఎందుకంటే ఈ పండు కోసినాక ట్రాన్స్పోర్ట్ చేయడానికి పనికిరాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పుల్ల పుల్లగా తీతీగా బాగుంటుంది, తినొచ్చు, బాగా తినాలి.
ఓకే.
ఆరోగ్య అభిలాషులందరూ కూడా దీన్ని ఖచ్చితంగా తిని తీరాలి. ప్రతి ఇంట్లోనూ తులసి మొక్క ఉంటుందో ఉండాలి లేదా అనేది వేరే సంగతి.
ఉమ్, ఉమ్.
దానికంటే కూడా ఇదే నేను గొప్ప మొక్క అని నేను అంట.
హెల్త్ బెనిఫిట్స్ బాగుంటాయి దీంట్లో.
హ్యాండ్ ఫెయిల్ అన్ని ఎక్కువ ఉండే.
ఉమ్,
ఉదాహరణకి మీరు చింతపండులో నాలుగు ఎంజీ ఉంటుంది విటమిన్ సి అనేది.
ఉమ్, ఉమ్, ఓకే.
నిమ్మకాయలో నలభై ఉంటుంది, ఉసిరికాయలో నాలుగు వందల యాభై ఉంటుంది, పదహారు వందల అరవై ఏడు.
ఉమ్, ఉమ్.
మీరు అసలు ఇమాజిన్ చేయలేరు.
ఇంట్లో అన్నిటికన్నా కూడా బాగా ఎక్కువ.
అన్నిటికంటే అంటే ఒక ల్యాబొరేటరీలో తయారు చేసే ట్యాబ్లెట్ కంటే కూడా ఇంకా ఎక్కువ న్యాచురల్గా దొరుకుతుంది.
ఉమ్, ఓకే.
ఒక మన ట్యాబ్లెట్ కనుక విటమిన్ సి ట్యాబ్లెట్ కొంటే థౌజండ్ ఎంజీ
థౌజండ్ అలాగే ఉంటుంది.
థౌజండ్ ఎంజీ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
కానీ అది కెమికల్. లోనికి వెళ్ళినాక మీకు అది బయోలో కన్వర్ట్ అయ్యి మనకు ఉపయోగపడుతుంది. అయినప్పటికీ కూడా ఇది న్యాచురల్.
ఓకే.
ఇది కేవలం ఏంటంటే విటమిన్ సి ఒకటే మన పారామీటర్ చెప్పాం.
ఉమ్, ఉమ్,
Vitamin C C tablet vitamin C ఒకటే ఉంటుంది.
ఉమ్,
దీంట్లో బోల్డ్ న్యూట్రియంట్స్ ఉంటాయి కదా, మినరల్స్ ఉంటాయి.
అవును.
కనుక ఇది నెంబర్ వన్ అనమాట. ప్రతి వాళ్ళు కూడా ఇది కుండీలో పెరుగుతుంది, నేల మీద కూడా బాగా పెరుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఇది మ్యాక్సిమం ఎటు చూసినా కూడా రెండు గజాలు రేడియస్లో మనకి చెట్టు పెరుగుతుంది.
ఓకే.
ఈ సంవత్సరానికి వచ్చి పది నుంచి పదిహేను కేజీలు దిగుబడి ఇవ్వటం జరుగుతుంది.
ఉమ్. ఒక్కో చెట్టు వచ్చేసి.
ఒక చెట్టు మూడు వందల అరవై రోజులు కూడా ఇది కాస్తూ పూస్తూనే ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇదిగో ఇక్కడ చూడండి, ఇదంతా పూత, కొత్తగా వచ్చిన పూత, ఇగో పచ్చికాయలు, ఇగో పండుకాయలు.
ఆ, పోతు పోతు. ఉమ్, ఉమ్, ఉమ్.
కనుక ఏంటంటే మీరు ఎప్పుడు కూడా దీన్ని వాడుకుంటూ ఉండొచ్చు.
ఓకే.
దీన్ని ఖచ్చితంగా పది ఇంట్లో ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
దీనికి ముళ్ళు కూడా లేవు కదండి, అందంగా కూడా పెంచుకోవచ్చు అనుకుంటా ఇంటికి.
దీనికి అందంగా కూడా క్రోటన్గా కూడా పెంచుకోవచ్చు, అందంగా కూడా ఉంటుంది.
ఉమ్,
దీనికి ముళ్ళు ఏమి ఉండవు,
ఉమ్, ఉమ్. చిన్నపిల్లలు ఉన్నా కూడా ఇబ్బంది లేకుండా.
ఎవరున్నా కూడా ఏం ఇబ్బంది ఏం లేదు, చాలా అందంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఇంకా సి విటమిన్ దానికి మామూలుగా హెల్త్ బెనిఫిట్స్ కోసమే కానీ మామూలు కమర్షియల్గా ఇది పనికిరాదు కదండి.
కమర్షియల్గా పనికిరాదు, ఎందుకంటే కాసుద్ది కానీ
ఉమ్.
కోసినాక దీన్ని మార్కెట్కి చేర్చడం కష్టం.
మార్కెట్ చేయటం ఇబ్బంది అవుతుంది. ఉమ్, ఉమ్, ఉమ్,
మార్కెట్ కూడా చేయొచ్చు, కేజీ ఐదు వందల రూపాయలు అంటే ఎవరైనా కొంటారు,
ఉమ్,
అదిగా సమస్య. అసలు దీన్ని మామూలుగా ఇప్పుడు మనం కోసి ఒక మంచి థర్మోకోల్ బాక్స్లో పెట్టి మన హైదరాబాద్ చేర్చాలనేసరికి సగం కాయలు పాడైపోతాయి.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇంకేదైనా లేటెస్ట్ ప్యాకింగ్ టెక్నాలజీస్ ఏమైనా ఉండి ఇంకా అట్లా చేయగలిగితే పర్వాలేదు.
ఉమ్,
కానీ కానీ ప్రస్తుతానికైతే నేను చాలా ట్రై చేశాను పంపించాలని.
ఉమ్, ఉమ్.
జనరల్గా మేము ఊళ్ళోకి తీసుకెళ్ళేసరికి, ఇంటికి తీసుకెళ్ళేసరికి కొన్ని కాయలు పాడైపోతాయి, అందుకని అంత పెరిషబుల్గా ఉంటుంది ఇది.
ఓకే. ఉమ్, ఉమ్.
అది
ఇది పెద్దగా ఉంది కదండి చెట్టు, మామూలుగా మన కుండీల్లో పెట్టుకోవడానికి సరిపోతుంది అంటారా?
సరిపోద్ది సరిపోద్ది కుండీల్లో పెట్టుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
మనం ప్రూనింగ్ చేసుకుని కొంచెం ఎత్తు తక్కువలో కూడా చేసుకోవచ్చు, దీన్ని ఇబ్బంది ఏం లేదు.
ఉమ్.
ఇది నేలలో ఉండటం మూలాన పెరిగింది. అది కూడా ఇది మూడు సంవత్సరాల మొక్క, మూడు సంవత్సరాలకి ఇంత పెరిగింది.
ఓకే. ఉమ్, ఉమ్.
అదే కుండీలో అయితే అంత ఎదగదు.
ఎన్ని సంవత్సరాలకు వస్తుందండి కాపు అనేది మనం నాటిన?
లేదు లేదు, మొక్క ఇచ్చి ఎమ్మటనే కాసుద్ది ఇది.
ఆ, మొక్క తీసుకెళ్ళిన దగ్గర నుంచే కాపు వస్తుంది.
చాలా తీసుకెళ్ళంగానే పూత పింద వచ్చేస్తుంది. మ్యాక్సిమం మీరు ఒక ఆరు నెలల నుంచి కూడా మీరు తీసుకోవచ్చు, కాపు తీసుకోవచ్చు.
కాపు తీసుకోవచ్చు. ఉమ్, ఎరువులు ఏమన్నా వేయాల్సి ఉంటుందా లేదంటే?
నేనైతే దీనికి ప్రత్యేకంగా ఏమేనండి, పురుగు మందుల పని లేదు, ఎరువుల పని లేదు, దాని అంతా న్యాచురల్గా కాస్తా ఉంటుంది అంతే.
ఉమ్, ఉమ్. మామూలు డైరెక్ట్గా ఇంట్లో పెట్టుకునే వాళ్ళు ఏదో మామూలుగా.
ఇప్పుడు మా దగ్గర ఏంటంటే కొంతమంది పిల్లలు ఉన్నారు, ఈ బీహార్ వర్కర్ పిల్లలు, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు వీటిని.
ఉమ్, ఉమ్.
వస్తారు, కోసుకుంటారు, తినంటా ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు.
అదే అదే.
తప్పితే నేను కూడా చుట్టాలకు చాలా మందికి ఇస్తూ ఉంటాను అప్పుడప్పుడు.
ఉమ్, ఉమ్,
జనరల్గా ఇది మంచి, నేనైతే ఇక్కడ వేయటం జరిగింది, ఒక నలభై యాభై చెట్లు వేయటం జరిగింది.
ఉమ్, ఉమ్.
సో ఇవన్నీ కూడా మా వాళ్ళు బాగా తింటూ ఉంటారు.
ఓకే. మొక్కలు కావాలంటే మీ దగ్గర రెడీగా దొరుకుతాయండి?
ఈ మొక్కలు రెడీగానే ఉన్నాయండి. ఇవి మన కొరియర్తో కూడా పంపించవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్, ఉమ్.
సో మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు నా ఫోన్ నెంబర్ కాల్ చేయండి,
ఇప్పుడు మీకు కాంటాక్ట్ నెంబరు ఇచ్చామనుకోండి, మీ డైరెక్ట్గా కొరియర్ ఇచ్చేసేది.
పంపి కొరియర్ చేసేస్తామండి, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్, ఓకే.
అట్లా
మీకు ఎన్ని మొక్కలు కావాలన్నా కూడా మీరు పంపించగలుగుతారు.
ఇవ్వగ ఇవ్వగలవు, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్,
ఏదేమైనా ఇవి వందలాది మొక్కలు వేసేయం కాదు, ఇంటికి రెండు మొక్కలు వేసుకుంటే చాలు, మూడు మొక్కలు మ్యాక్సిమం.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్.
కుండీల్లో కూడా పెట్టుకుని మనం టెర్రస్లో కూడా పెట్టుకోవచ్చు వీటిని.
టెర్రస్లో.
అంటే నాకు తెలిసి అయితే ఇప్పుడున్న పండ్లు అన్నింటిలోకి ఆరోగ్యపరంగా చూసినప్పుడు అత్యుత్తమైన పండు ఇది.
ఉమ్, ఉమ్. ఇదండి surendhra గారు అయితే ప్రతి ఇంట్లో ఈ మొక్క ఉండటం వలన ఆరోగ్యానికి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి చెప్తా- చెప్తున్నారు. సి విటమిన్ వచ్చేసి క్యాప్సూల్ రూపంలో తీసుకుంటే థౌజండ్ ఎంఈ ఉండిద్ది, దీంట్లో వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ ఎంజీ ఉండిద్ది అని చెప్తున్నారు. పిల్లలకు కూడా మంచి హెల్త్ పరంగా కానీ బాగుండిద్ది అని చెప్తున్నారు. ఈ మొక్కలు కావాలంటే surendhra గారిని కాంటాక్ట్ అవ్వచ్చు, మీరు డైరెక్ట్ కొరియర్ అయినా చేస్తా అని చెప్తున్నారు. ఇది ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయబడినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. Thank you friends.